హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma Pushpa Thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి వేసవికాలం అయితే మరి వచ్చేసింది. మరి మన మొక్కల్ని చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకోవాలి కదా. మరి కొన్ని కొన్ని ప్రదేశాల్లో వేడి ఎక్కువ ఉంటుంది, అలాగే మరి ఒక్కొక్క ప్రదేశంలో కొద్ది చల్లగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా మనకి మొక్కల్ని అయితే మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎందుకంటే మనం టెర్రస్ పైన కదా మనం పండించుకునేది. మరి చిన్న చిన్న కుండీల్లో మరి డైరెక్ట్గా మనం టెర్రస్ పైన పెట్టేస్తున్నాం కాబట్టి చాలా వేడి ఎక్కువైతే ఉంటుంది. మరి ఆ వేడి నుంచి మన మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి నేను ఈరోజు వీడియో చేస్తున్నానండి. చూడండి, దాలియా ఫ్లవర్ మరలా ఒకటి విడిచింది, బాగుంది కదా చక్కగా. ఇవైతే విత్తనాలు కానీ ఉంచానండి. ఇవి కూడా కట్ చేసి నేను విత్తనాలు దాచిపెట్టి వేస్తాను. అసలు ఎలా వస్తాయో చూద్దాము. అయితే మరి వేసవికి మొక్కల్ని ఎలా కాపాడుకోవాలనే దాని గురించి కదా నేను చెప్తున్నాను. అయితే మరి మల్చింగ్ వేసుకోవాలి కదండి చెట్లకైతేని. అయితే పెద్ద పెద్ద డ్రమ్ముల్లో వేసే చెట్లకైతే మనం ఇలా ఎటువంటి ఆకుకూరలు దాని చుట్టూ వేసేసుకుంటే అది మనకి మల్చింగ్గా ఉపయోగపడుతుంది. ఎలాగంటే ఇదిగోండి, ఇప్పుడు మనకి స్టార్ ఫ్రూట్ ఉన్నది కదా, దీని చుట్టూ నేను ఇది పాలకూర అయితే వేసుకున్నాను కదా, ఇది ఎలా ఉపయోగపడుతుంది మనకి. చక్కగా దీనికి నీడగా ఉంటుంది, ఈ చెట్టుకి మల్చింగ్గా కూడా ఉంటుంది అనమాట. అలా వేసుకున్నా సరే మరి అంతంత కుండీలు లేనప్పుడు చిన్న చిన్న కుండీలకి మనం ఎలాగా మల్చింగ్ అనేది వేసుకోవాలనేది వీడియో అండి. అంటే మల్చింగ్ అంటే మరి ఏం వేసుకోవాలి ఏమిటి అనుకుంటారు కదా. మన దగ్గర ఏ అయితే వేస్ట్గా ఉంటాయో అవి వేసుకోవచ్చు. అయితే నా దగ్గర ఏమైతే ఉన్నాయో నేను వాటితోనే వేసి చూపిస్తాను. అయితే ఎండుటాకులతో వేసుకోవచ్చు. అలాగే మనకి పూల మొక్కలు ఉంటాయి కదా, గులాబీ పూలు, అవి వాటికి మల్చింగ్ అంటే మనకి ఉల్లి తొక్కలు ఉంటాయి కదండి, ఆ ఉల్లి తొక్కలు వేసేస్తే వాటికి అదే మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా మనం చిన్న చిన్న ఆలోచనలతో మనం మల్చింగ్ అనేది కొన్ని మొక్కలకైతే నేను వేసి చూపిస్తాను. అంటే కుండీలను బట్టి మనకి ఇప్పుడు ఒక కుండీ ఉన్నదంటే తేమగా ఉంటుంది, ఒక కుండీ అయితే మరి వెంటనే మనం వేసిన వాటర్ అంతా ఆరిపోయి చాలా అది చమాయింపు ఉండదు కదండి. అలాంటి వాటికి నేను వేసి చూపిస్తాను. అంటే మట్టి ప్రదేశంలో ఉన్న వాళ్ళకైతే ఎప్పుడూ కాస్త జిగురు జిగురుగానే ఉంటుంది కుండీ అయితే. మాదైతే ఎక్కువ ఇసుక ప్రదేశం కాబట్టి మరి నా కుండీల్లో అయితే ఎప్పుడు వేసిన వాటర్ అప్పుడే ఆరిపోతాయండి. అలాగా ఆ రకంగా మరి చెమ్మగా లేని కుండీలకి మనం మల్చింగ్ వేసుకుంటే మనకి ఎండాకాలం నుంచి మొక్కల్ని కాస్తైనా కాపాడుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. అయితే మరి నేను ఏం వేస్తున్నాను ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇవిగోండి, ఇక్కడ చూడండి, ఇది మనకి డొక్క పీచు ఉంటుంది కదా, కోకో పిట్టు అంటే మనకి టెర్రస్ పైన మనం కోకోపిట్ వాడతాం కదండి, మట్టిలో మనం కలుపుకుంటున్నాం కదా. ఇది ఇప్పుడు డైరెక్ట్గా మనకి కోకోపిట్ ఫ్యాక్టరీలు ఉంటాయి కదా, అక్కడ ఉంటాయి అన్నమాట. మేము తెచ్చుకుని ఇది మెత్తగా ఉన్న కోకోపిట్ అయితే మట్టిలో కలుపుకున్నాను. ఇది ఎక్కువ పీచు ఉన్నది కదా, ఇది ఇలా దాచిపెట్టాను అనమాట. ఈ సమ్మర్కి మనం ఈ వేసవికాలానికి కుండీలకి వేద్దామనే ఆలోచనతో నేను ఇలా దాచిపెట్టుకున్నాను. అదండి. అలాగే నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ ఇవి వీటితో నేను కొన్ని మొక్కలకు మల్చింగ్ అయితే వేస్తాను. ఫస్ట్ అయితే మనం మన దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్తో గులాబీ మొక్కలకి అయితే వేసేసుకుందామండి. గులాబీ మొక్కలకి ఇది మల్చింగ్గా వేసుకుంటే మనకు మంచిగా ఉపయోగపడుతుంది కదా. ఇవిగోండి, ఇవి మన గులాబీ మొక్కలు కదా, మీరు ఎప్పుడు చూస్తారు. ఇవన్నీ కటింగ్ చేసేసి ఉన్నాయి కదా. ఇప్పుడైతే చిగు మొగ్గలు వస్తున్నాయి అనమాట. ఇప్పటికి మనం ఇంకోండి ఉల్లి తొక్కలు ఇలా వేసుకుంటే వీటికి మల్చింగ్ గానే ఉపయోగపడుతుంది. అలాగే మనం గులాబీ మొక్కలకి ఉల్లి తొక్కలు చాలా మంచిది కదా, ఇవి మంచి బలం కూడా వస్తుంది అనమాట మొక్కలకి. అలాగా ఇలా మన దగ్గర ఉన్న ఎప్పటికప్పుడు ఉన్న ఉల్లి తొక్కలతో ఇలా వేసేసుకోండి. అదే మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. నేనైతే అలానే వేస్తానండి. ఇప్పుడు మరి చాలా వేడిగా ఉన్నది కదా వాతావరణం అయితేనే, అందుకనేసి మనం ఇలా వేసుకుంటే కాస్త అయినా వీటికి చెమ్మ ఉంటుంది అనమాట. ఇక్కడ వాటర్ వేస్తాం కాబట్టి ఈ వాటర్ చమాయింపు ఉంటుంది మనకి ఇలా పైన ఉండటం వలన. అలాగే ఏదో ఒకటి మన దగ్గర ఉన్న వాటితో కంపల్సరీ ఇలాగా మల్చింగ్ అనేది వేసుకోండి. ఉల్లి తొక్కలు అంటే ఉల్లి తొక్కలు, అలాగే ఎండుటాకులు ఉంటాయి కదా, మనం గార్డెన్లో తుడిచి పెట్టుకుంటాము, ఆ ఎండుటాకులు కూడా ఇలాగ వేసేసుకోవచ్చండి. చక్కగా వేసేసుకుంటే మనకి అదే మనకి వాటర్ వేసినప్పుడు ఆ వాటర్ ఇక్కడే ఉంటుంది అనమాట. అలాగా మొక్కలు మనకి తేమ ఉండి ఈ వేడికి తట్టుకుంటాయి. ఓకేనా? ఈ కిచెన్ వేస్ట్తో మనం దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్తో నేను ఇలా వేసి చూపించాను కదా. అయితే మరి డొక్క పీస్ ఉన్నది కదండి, వాటితో కూడా కొన్ని మొక్కలకైతే వేసుకుందాము. ఇదిగోండి, ఇది ఇంకా కిచెన్ వేస్ట్ ఉంది. ఇది నేను పాదులకైతే కప్పెడతాను అనమాట. అలాగా ఉన్న దాంట్లోనే మనం బలహీనంగా ఉన్న మొక్కలకి ఏదో ఒకటి ఇచ్చుకుంటే మరి మంచిగా కాస్తాయి. ఇదిగోండి, డొక్క పీస్ అయితే నేను ఇప్పుడు మనకి పాదు ఉన్నది కదా ఈ కుండి, ఇదిగోండి ఇలా వేసుకుంటే ఇప్పుడు వాటర్ వేస్తాం కాబట్టి ఈ వాటర్ మనకి ఇక్కడే ఉండి కాస్తైనా చెమ్మ ఉంటుంది అనమాట కుండీకి. చూసారా, అదిగో అలా వేసుకుంటే అయితే మీ దగ్గర ఈ డొక్క పీసు లేకపోయినా ఈ ఎండుటాకులు వేసుకోవచ్చండి. అలాగే మనకి ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా అట్ట ముక్కలు, మనకి అవి కూడా మంచిగా ముక్కలు చేసేసుకుని ఇదిగోండి అలా వేసుకోవచ్చు. ప్రతి వాటికి నేను అంటే కుండీలు, కొన్ని కుండీలు చాలా పొడి పొడిగా ఉంటాయి కదా, వాటికి వేస్తున్నాను. వాటికి వేసి చెమ్మగున్న వాటికైతే వేయనండి. ఇది చెమ్మగానే ఉంటుంది, ఇది దీనికైతే వేస్తాను. ఇలా వేసుకుంటే మనకి ఆ వాటర్ అక్కడే ఉండి మనకి ఎదిగోండి అలాగా ప్రతి ఆటలకి కూడా ఇలా వేసుకోవచ్చండి. మన దగ్గర ఉన్న వాటితోనే మనం చక్కగా మల్చింగ్ అనేది వేసుకోవచ్చు. లేకపోతే ఈ వేడికి మొక్కలు అయితే తట్టుకోవన్నమాట. ఎందుకంటే మనం డైరెక్ట్గా మరి టెర్రస్ పైన పెట్టేస్తున్నాం కాబట్టి. ఇదిగోండి ఇవన్నీ వంగ మొక్కలు వేస్తున్నాను నేను. వంగ మొక్కలకనే కాదు, ఏ మొక్కలకైనా వేసుకోవచ్చు. అది అలా అయితే వేసానండి. అటు సైడ్ ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా మనకు వంగ మొక్క ఉన్నది కదా, ఇదిగోండి ఇలా వేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. అలాగండి. ఇంకా నా దగ్గర అయితే చాలా ఉంది, నేను చాలా మొక్కలకైతే వేస్తాను అటు సైడు. ఇదిగోండి ఇక్కడ కూడా వంగ మొక్కలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి క్రాప్ స్టార్ట్ అయినాయి అనమాట. ఇదిగోండి అలా వేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా వంగ. ఇదిగో చూసారా, నేను ఇలా వేయటం వలన ఆ వాటర్ వేయటం వల్ల వాటర్ మనకి చెమ్మ కాస్తైనా ఉండి మరి అవి మంచిగా మొక్క మనకి ఎప్పుడు వాలిపోకుండా ఉంటుంది అనమాట. అలా నేను కొన్ని కొన్ని మొక్కలకి అయితే వేస్తానండి. ఇక చూసారు ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. ఓకేనా, మరి ఇదైతే ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి నేను ఏ రకంగా నా దగ్గర ఉన్న వాటితో ఈ వేడి నుంచి కాపాడటానికి మొక్కలకు మల్చింగ్ అయితే వేసాం కదా. మరి హార్వెస్ట్ అయితే ఏదో ఒకటి చేసుకోవాలి కదా. మనకి అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇవి. అలాగే ముల్లంగి కూడా అయిపోయినాయి కదా, అవి కూడా తీసేస్తాను. అలాగే పాలకూర కూడా ఉంది. ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఇదిగోండి చూడండి, ముల్లంగి తీసేస్తున్నాను. ఇంకా అయిపోయిన తీసేసుకుంటే మనం మరలా వేసుకోవచ్చు కదా, పంట వేసుకోవటానికి అవకాశం ఉంటుందండి. ఇందులో రెండు ఉన్నాయి, అటు సైడ్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ తీసేస్తానండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఈ బకెట్లో 2 ముల్లంగిలు అయితే ఉన్నాయి, కనపడుతున్నాయా? అలాగే ఈ టబ్బులో కూడా ఉన్నది. ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట. టబ్బులో ఉన్నది చూసారా ఎంత అలా ఊరిందో, ఇదిగో చాలా బాగా అయితే వచ్చింది. అలాగే ఈ బకెట్లో కూడా తీసేద్దాము. ఇప్పుడు ముల్లంగి మరలా వేసుకోవచ్చండి మనం, చాలా ఈజీగానే పండించుకోవచ్చు. వీటికి ఎటువంటి పెస్ట్ అనేది కూడా ఉండదన్నమాట. ఇదిగో చక్కగా అయితే ఊరాయి కదా. ఇలా చాలా మనం ఖాళీ ఖాళీగా పెట్టుకుంటే మరి ఇదిగోండి దీన్ని వేరే దాంట్లో ఎక్కడ పెట్టుకుంటే మంచిగా ఊరుతుంది. అలాగా మనం మంచిగా పండించుకోవచ్చు. నేను మరలా వేస్తాను ఇవన్నీ ఖాళీకి చేసేసుకుంటే ఇవన్నీ మరలా మనం వేసుకోవచ్చు. ఇదిగోండి ఇన్ని ముల్లంగులు అయితే హార్వెస్ట్ అయితే చేశాను చూడండి, టబ్లో ఇలా పెట్టి చూపిస్తున్నాను. తర్వాత పాలకూర కూడా ఉన్నది, అవి కూడా హార్వెస్ట్ చేసేసి చూపిస్తాను మీకు. ఇవిగోండి ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇలా మనకి ఏది ఉంటే అది ఒకటిన్నా రెండున్నా నేను హార్వెస్ట్ చేసేసుకుంటాను. ఇలా చూడండి చక్కగా 3 వంకాయలు అయితే ఉన్నాయి. అలాగే స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి పాలకూర చూడండి ఇక్కడ ఉన్నది. అలాగే మనకి స్టార్ ఫ్రూట్ చెట్లు కూడా ఉన్నది కదా. ఇలా పెద్ద పెద్ద డ్రమ్ములు ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే మనకి చాలా మల్చింగ్గా ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి స్టార్ ఫ్రూట్స్ అయితే కలర్ అయితే వచ్చేసినాయి కదా, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇంకా రెండు, ఇంకా 2 ఉన్నాయండి. ఇవిగోండి 3 అయితే హార్వెస్ట్ చేశాను, ఇంకా 2 ఉన్నాయి. ఇలా చూసారా మొదట్లో మీకు ఫస్ట్లో చూపించాను. ఇది ఉంచేద్దామండి, అసలు ఎలా అవుతుందో చూద్దాము. ఇది ఒకటి ఉన్నది, 2 ఉంచేద్దాము. అయితే నేను ఈ పాలకూర మొత్తం హార్వెస్ట్ చేసేస్తాను. ఇవి ఎంత మనం తీయటానికి టైం పడుతుంది, అలాగే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కదా, నేను లాస్ట్లో చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకేనండి, పాలకూర కూడా హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసాను చూడండి, చాలా చక్కగా అయితే వచ్చింది కదా. అలాగే మనకి ముల్లంగి కూడా ఇంకా లాస్ట్ అంటే మొత్తం అన్నీ అయిపోయినాయి అనమాట ముల్లంగి. తర్వాత మరలా మనం వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగానే వేసుకోవచ్చు అనమాట. ఈసారి మనకి అర్థమైంది కదా, చాలా ఖాళీ ఖాళీగా వేసుకుంటే చక్కగా దుంపలాగా మంచిగా ఊరుతాయి. అలాగే స్టార్ ఫ్రూట్స్ కూడా చూడండి కలర్ కూడా వచ్చాయి కదా. అలాగే 4 వంకాయలు. అలా మనకి టెర్రస్ గార్డెన్లో ఏది ఉంటుంది మంచిగా హార్వెస్ట్ చేసుకుని మనం హ్యాపీగా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం కదా. మరి ఇలాగ అందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా ఓపికతో వేసుకుని మనం మంచిగా మన ఇంట్లో తినే వాటితోనే మనం మంచిగా కాయగూరలు వేసుకుని మనం ఏదైతే తినాలా ఇష్టపడతారు కదా మన వాళ్ళు, అవి వేసుకుంటే అండి మనం చక్కగా హార్వెస్ట్ చేసుకుని మనం కర్రీస్ వండుకోనికి ఉపయోగపడుతుంది.
ఇదేనండి మరి రోజు వీడియో అయితేనే మనం మల్చింగ్ ఎలా అయితే వేసుకున్నామో చూసారు కదా. మరి వేడి నుంచి మన మొక్కలను కాపాడుకోవటానికి నా దగ్గర ఉన్న వేస్ట్తో నేనైతే అలా వేసుకున్నాను. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోకి లైక్ చేసి మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనా, బాయ్ అండి.